Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Sir మీ కొలీగ్స్ అంటే కామెడీ ట్రాక్‌లో ఉండేవాళ్ళు. ఎవరు మీకు బాగా దగ్గర? అప్పుడు మీరు తొందరగా పైకొచ్చేసారు కదా!
అందరూ బాగానే ఉన్నారండి. అందరితో బాగున్నాను. కోటగారు తోనే కదా స్టార్ట్ అయింది కాంబినేషను ఇది.
హ్మ్.
తమిళ్లో సెందిల్ గౌండమణి అని ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ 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 పేరు అక్కడ బాగా ఫేమస్.
హ్మ్.
తర్వాత పేరు మాది తయారైంది కోట బాబుమోహన్.
హ్మ్.
అన్నీ ఆ సినిమాలు మామగారు అవన్నీ అవన్నీ తమిళ్లో హిట్లైన సినిమాలే.
అవును. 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 అవును.
వాళ్ళని మేము డామ్ డామినేట్ చేసి ఎక్కడికి వెళ్ళిపోయాం. మా మా జంట వాళ్ళయే చేసేది, వాళ్ళకే డబ్బింగ్ చెప్పేది మళ్ళీ.
హ్మ్. హ్మ్.
అట్లా వాళ్ళకంటే బాగా చెప్తుండ్రు అనేది వచ్చింది మాకు.
రైట్.
అట్లా కోట నేను కాంబినేషన్ బాగా సక్సెస్ అయినాయి చాలా. కోట నేను బ్రహ్మానందం మా ముగ్గురు ఉంటే కూడా సక్సెస్ అయినాయి.
హ్మ్.
మళ్ళీ బ్రహ్మానందం బాబు మోహన్ చాలా సక్సెస్ అయినాయి. ఇప్పుడు పెదరాయుడు ఉంది, సినిమా అంతా ఒక ఎత్తు, మా కామెడీ ఒక ఎత్తు.
హ్మ్.
నా కొడుకు
అవును.
బ్రహ్మానందం, my son, అదిగో మీ పిన్ని అయ్యి అని అంటాను.
హ్మ్.
అట్లా ఆ ట్రాక్ పెదరాయుడులో కూడా బాగా సూపర్ హిట్
అవును.
బ్రహ్మానందం బాబు మోహన్. అట్లా ఇంకా చాలా ఉన్నాయి. వంశానికి ఒక్కడు, నా కొడుకుగా, మీ ఇద్దరం ఫ్రెండ్స్గా, మావి చిగురులు ఫ్రెండ్సు, ఆ భార్యని నేను లవ్ లవ్ చేయటం, ఈ ట్రాకులన్నీ కాబట్టి బాగా పేలిన ట్రాకులు.
అవును.
అంటే ఈ జంట సక్సెస్ అయింది, ఆ జంట సక్సెస్ అయింది, మళ్ళీ ముగ్గురు జంట సక్సెస్ అయింది.
అవును. కరెక్ట్. డిఫరెంట్ డిఫరెంట్ కై ఫ్లేవర్‌లు వేరు. అంటే బ్రహ్మానందం గారితోటి ఎలా ఉండేది సార్ మీ అనుబంధం?
అవును, <laughs>
ఆయన్ని సార్‌ని ఏదో కత్తి అనేదో అంటారట?
చాలా బాగా. ఏది?
బ్రహ్మానందం గారిని. ఆయన పదునైన కత్తెనో ఇంకేదో అంటారని ఏదో అంటారు.
అబ్బే కాదు కాదు, మా భ భరణిగాడు తనికెళ్ళ భరణి వాని గురించి రాశాడు. అరే నా గురించి రెండు మాటలు నీ కవిత్వంలో చెప్పురా అంటే రెండు ముక్కలు రాసి వాడి చేతికి ఇచ్చాడు. అంటే ఎక్కడ నొక్కాలో ఎక్కడ చెక్కాలో తెలిసిన మేధావిరా నువ్వు అంటే ఏ ఎండకు ఆ గొడుగు పడతావు అని ఇంకొక రెండు మాటలు రాశాడులేండి.
అని?
అయ్యంటే మళ్ళీ ఇప్పుడు నేను అన్నట్టుగా వాడు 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 చస్తాడు ఇప్పుడు, పురుగుల మందు తాగుతాడు ఆ బ్రహ్మానందం.
బ్రహ్మానందం గారి గురించా? అయ్య బాబోయ్!
అందుకని అనను ఇప్పుడు నేను.
<laughs> బాబాయ్ సారు.
<laughs> అంటే నువ్వు ఎక్కడ మె ఎక్కడ మె నొక్కాలో ఎక్కడ చెక్కాలో
హ్మ్.
అని దానికి ఒక పదం ఏదో పెట్టిండండి.
అంటే ఏ ఎండకా గొడుగు, ఎక్కడికక్కడ నువ్వు సామాన్యుడు కాదు అన్నట్టు దాని మీనింగ్.
హ్మ్. అవును.
ఎక్కడ చెక్కాలో.
అంటే ఎక్కడ బె- అంటే మ- మంచిగా పాజిటివ్‌గా చెప్తే ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి.
అంటే అన్నీ అన్నీ ఉన్నాయండి అందులో.
అది.
పాజిటివ్‌కు పాజిటివ్‌గా ఉంది, లౌక్యంగా ఉంది.
లౌక్యానికి లౌక్యం, డిప్లొమసీ ఉంటుంది. అవును.
వాడు వాని వరకు వేషాలు సంపాదించుకోవటానికి కానీ, వాడి వరకు సర్వైవ్ అవ్వటానికి కానీ, యాడికన్నా పోతాడు, ఏమైనా చేస్తాడు, ఏమైనా పట్టుకుంటాడు అని కూడా ఉంది.
హ్మ్. హ్మ్. కానీ మీ ఇద్దరిది మంచి దోస్తీ కదా సార్, మీది బ్రహ్మానందం గారిది.
బాగా. ఇక బావ బావ అనుకుంటాం కాబట్టి నేనేమైనా అనొచ్చు వాడిని, వాడు నన్ను ఏమైనా అనొచ్చు.
ఒరే ఒరే బావ బావ అదే. అంతే కదా! అంతే, అ- అదే ఉండాలి కదా సార్ లైఫ్‌లో.
ఆహ్, కోట కోట గారు వచ్చారు పెద్ద మనిషి కాబట్టి అన్నయ్య.
వారు యాక్చువల్లీ అవును. కరెక్టే మీరన్నది. అన్నయ్య. చాలా పెద్దవారైపోయారు.
నా నేనే నేనే అన్న అంటాను.
హ్మ్.
తమ్ముడు అంటాడు అనుకోండి. బ్రహ్మానందం అన్నాడు అన్నయ్య అని. ఏంట్రా అంటాడు. ఏయ్ పెద్దోన్ని రా అంటే బేస్ చాలే అని నేననేది.
ఆహా! హ్మ్.
<laughs>
హ్మ్. అట్లా జాలీ జాలీగా సార్.
బాగా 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 మొన్న ఈ మధ్యనే ఫోన్ చేశాడు.
ఆ!
బావా అన్నాడు. ఏంటో బావా ఇంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది రోయ్, ఆహా ఏదో ఉంది చెప్పు.
హ్మ్.
ఇట్లా మాట్లాడుకొని ఓ ఒక అరగంట నవ్వుకున్నాం ఇద్దరం.
హ్మ్.
మా డ్రైవర్ పిచ్చోడైపోయి దేనికి కుదురుతుందో అనుకున్నా, సార్ నేను బ్రహ్మానందం అభిమాని అంటుండే, రేపు పక్క కాపురం నాయన అని. అట్లా చాలా జోవియల్గా చాలా సరదాగా.
మీ ఫీమేల్ కో స్టార్ సార్ ఎవరు మీ ఫేవరెట్ మీతో పాటు? అంటే అప్పట్లో ఎవరు లేరు.
అప్పట్లో ఎవరున్నారండి, ఎవరు లేరు కదా.
మీ టైంలో యాక్చువల్లీ ఎక్కువ మంది లేరు.
మేము టా అంటే
ఎందుకంటే బ్రహ్మానందం గారికి కోవై సరళ గారు ఉన్నారు. అంతకుముందు ఓ టైంలో శ్రీలక్ష్మి గారు వీళ్ళందరూ ఉండేవారు పాత కామెడియన్స్‌లు.
ఏమండి కోవై సరళ నాతోనే స్టార్టు, బ్రహ్మానందంతో కాదు, నాతోనే స్టార్ట్ చాలా సినిమాలు.
అవును. హ్మ్.
ఆ తర్వాత బ్రహ్మానందంతో కొన్ని సినిమాల్లో వేసింది, కానీ నాతోనే ఎక్కువ సినిమాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ మా ఇద్దరికి టగ్ ఆఫ్ వర్గ్ ఉండేది కోవై సరళని.
అవును. హ్మ్.
చాలా ఉన్నాయి, చాలా సినిమాలు, చాలా క్యారెక్టర్లు ఉన్నాయి మా ఇద్దరి.
కానీ హైలైట్ ఏంటంటే మీది సౌందర్య గారిది డ్యూయెట్.
అది ఆకాశం అంతా మూడు వందల అరవై ఐదవ రోజు సెకండ్ షో హౌస్ఫుల్ చూసా.
అవును.
మూడు వందల అరవై ఐదవ రోజు ఇంకా వంద రోజులు ఆడుద్ది సార్, మాకు కొన్ని కమిట్మెంట్లు ఉండే రేపు తీసేస్తాను, మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయింది కదా అని అన్నారు.
హ్మ్.
అలాంటి ఒక పాట ఒక కమెడియన్ చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు ఆడటం అంటే చిన్న విషయం.
అవును. అంతే కదా!
అలాగే ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి సిల్క్ స్మిత్తో. బావలసయ్య పాట కూడా పాటతో వంద రోజులు.
అవును.
బువ్వుంటే ఏమో కూరుంటే ఏమో అని అడుక్కుంటే అది వంద రోజులు. పాటలతో వంద రోజులు ఆడిన సినిమాలంటే ఒక కమెడియన్గా అది నాకు గొప్ప ఘనత, అది ఘనతే, నా అదృష్టం అది.
గొప్ప గుర్తింపు, గొప్ప స విజయం, ఘనత. అవును. కానీ సార్ సాడ్ థింగ్ ఏంటంటే సిల్క్ స్మిత గారు వెళ్ళిపోయారు, సౌందర్య గారు వెళ్ళిపోయారు.
అవును పాపం.
మీకు తలుచుకుంటే బాధ అవుతుంది కదా సార్ చాలా?
చాలా
సిల్క్ స్మిత గారు ఎలా ఉండేవారు సార్? చాలా మంచి వ్యక్తి అని అని అనేవారు.
చాలా క్లోజ్గా ఉండేవారు. చాలా చాలా చాలా. ఆమె ఎవరిని కేర్ చేయదు.
హ్మ్.
ఎవరికి నమస్కారం పెట్టదు.
హ్మ్.
కాలు మీద కాలేసుకొని కూర్చుంటుంది.
హ్మ్. <coughs> హ్మ్.
కూర్చొని కళ్ళద్దాలు మళ్ళీ అందరిని చూస్తుంటుంది ఇట్లా. నేను అడిగిన, బాస్ మీరు నల్ల కళ్ళద్దాలు పెట్టుకుంటారు, కాలు మీద కాలేస్తారు, అది ఎవరు వచ్చినా తీయరు, అంటే మీరు నిద్రపోతారా లేక అబ్జర్వ్ చేస్తారా అని అడిగాను నేను.
హ్మ్.
అయితే అది కాదు బాస్, ఫూల్స్ నన్ను చూస్తారు, ఇలా ఇలా చూస్తారు నన్ను, అందుకనే నన్ను ఎవడు చూస్తున్నాడా అని గమనిస్తూ ఉంటా నేను కళ్ళద్దాలు పెట్టుకుని అని చెప్పింది నాకు. మరి హీరోలు వచ్చినా కూడా తీయవు కదా అంటే ఎందుకు తీయాలా హీరోలు వస్తే?
యాటిట్యూడ్ మంచి స్ట్రాంగ్.
<laughs> నాతో మాత్రం నన్ను చూడంగానే కాలు తీసేది, నన్ను చూడంగానే లేచి నిలబడేది, నేను ఎక్కడ కూర్చుంటే అక్కడికి వచ్చి కూర్చునేది.
హ్మ్.
దా భలే లైక్ చేసేదండి నన్ను.
హ్మ్.
గ్రేట్, Great artist.
హ్మ్. ఎందుకో సార్ గ్రేట్ మంచి మనుషులు తొందరగా వెళ్ళిపోతారనిపిస్తుంది వాళ్ళందరూ.
అంతే, మంచోళ్ళు తొందరగా అయిపోతారు.
కదా!
కరెక్ట్.
హ్మ్.
మేము దుబాయ్ పోయినాం ఒక ఫంక్షన్కి.
హ్మ్.
బా నన్ను బాస్ అని పిలిచేది.
హ్మ్.
బాస్ మనం షాపింగ్కి వెళ్తున్నాం. నేనెందుకు బాస్, నువ్వు లిప్స్టిక్లు అవి కొనుక్కుంటావు, నేనేం కొనుక్కోను కదా, నాకొద్దు, నేను రానన్నా. అంటే లేదు నాతో నువ్వు రావాలి, నేను పర్మిషన్ తీసుకున్నా అంటే పోయినాం. పోతే ఏమేమో కొనుక్కుంది.
హ్మ్.
ఓ బ్లాక్ కళ్ళద్దాలు పెట్టుకొని వచ్చింది బయటికి. నేను అక్కడ అటు ఇటు కూర్చొని అది ఇది ఏదో, బాస్ ఎలా ఉంది అంది. సూపర్ అన్నా. సూపరా, నిజంగా సూపరా, అయితే కొనేస్తున్నా, కొనేసేయి అన్నా. పోయింది. కొనేసా అనుకుంటూ వచ్చింది. ఇది మీరు పెట్టుకోండి బాస్ ఒకసారి అన్నది. పెట్టింది నాకు. ఓహ్ సూపర్ అన్నది ఇట్లా పెట్టి. అదేంటి బాస్ నాకు సూపర్ కాదు మీకు సూపర్ నాగా అన్న.
హ్మ్.
చాలా బాగుంది, నేను అందుకే కొన్నాను నీకోసం అన్నదండి. ఆ కళ్ళద్దాలు చనిపోయేదాకా దాచిపెట్టుకున్నాను. మంచిది, చాలా మంచిది.
ఆ!
అబ్బో గ్రేట్.
కానీ చాలా కష్టాలు, వివాదాలు, పరిస్థితులు.
ఇక అవి వచ్చినాయి లేండి. అవి కొంచెం కరెక్ట్గా ఉన్న వాళ్ళకు వివాదాలు ఉంటాయి.
హ్మ్.
ఈ ఏ ఎండకు ఆ గొడుగు పెట్టేటోళ్ళకు ఉండవు, వివాదాలు రావు, ఎక్కడికక్కడే సమస్య పోతాయి అని నా ఉద్దేశం.
అదే. హ్మ్. అవును. కష్టమే సార్ మీరన్నది. మేము చాలా అది కానీ మొత్తానికే సార్ మీరు వచ్చి సక్సెస్ సాధించాక పది సినిమాలు అనంగానే రెమ్యూనరేషన్ అమాంతం పెంచేసారా?
లేదండి, మా పీరియడ్లో పెంచుడు గించుడు లేదండి అసలు. మా
సినిమాకని ఇచ్చేవారా? డ కాల్ షీట్లు ఇచ్చేవారా సార్? ఆ రోజుల్లో సినిమాకే గదా!
లేదండి, కాల్ షీట్సే ఐదు రోజులు, పది రోజులు, పదిహేను రోజులు, పన్నెండు రోజులు అట్లా ఉండేది.
హ్మ్.
ఇక కొన్ని మధ్యలో చిలక్కొట్టుడు క్యారెక్టర్లు కొన్ని ఉండేది, వన్ డే టూ డేస్ అయ్యి డే పర్ డే ఇంత అని మొదలైనవి.
హ్మ్.
మేము ఏనాడు నేను కానీ నా తోటి వాళ్ళు కానీ ఇంత తీసుకుంటా ఇంత ఇస్తేనే వస్తా అని మేము ఎప్పుడు అనలేదండి.
హ్మ్.
నా రేట్ ఎంత అని నేను ఎప్పుడు అనలేదండి. ఇప్పుడు మా మా అల్లుడు అంత పెద్ద హిట్ అయిన సాంగ్ ఆ మరుసటి సినిమాలోనే వితిన్ బో చిరంజీవి గారు కూడా నన్ను పిలిచి సినిమా సూపర్ హిట్ అట, నీ పాటతో హిట్ అట బాబు తెలుసు అంటే ఏ నాకు తెలియదు అన్న అన్న నేను ఆయన ఆయన షూటింగ్లో ఉన్నారు రిలీజ్ అయ్యి.
హుహు. అవును. హ్మ్.
నేను అసలు పెద్దగా నేను నేను ఏదో అయిపోయానని నాకు ఫీలింగే లేదు. సత్యనారాయణ గారి పక్కన ఏదో పాట కామెడీ అప్పటికప్పుడే సాంగ్ క్రియేట్ అయిపోయింది నాకు.
హ్మ్. హ్మ్.
పెడితే నేను మామూలుగానే పోయినా చేసినా వచ్చిన అంతే తప్ప నేను పాటలకు నేను ఇప్పుడు సపరేట్ ఇంత తీసుకున్నా నేను పెట్టమన్నారు నన్ను కొంతమంది అయితే.
హ్మ్.
నేను సినిమాకి ఏం తీసుకోండి మీరు ఏమి ఇస్తే అదే అనేదండి.
ఆ ఆ ఆ రోజుల్లో ఆ వాల్యూస్ ఉండేవి గదా!
వాల్యూస్ ఉండేవి, ప్రొడ్యూసర్స్గా కూడా ఆ గౌరవం ఇచ్చేవాళ్ళు.
మన
అక్కడ గౌరవమే ముఖ్యం తప్ప డైరెక్టర్ల ముందు కానీ ప్రొడ్యూసర్ల ముందు కానీ మాకు మాకు ఇచ్చే గౌరవమే మా పారితోషికం అనుకునేది. అంతే తప్ప ఏసేద్దాము పెంచుదాము లక్షలకు పెంచు అని మేము ఎప్పుడూ ఊహించలేదండి.
అవును.
ఏమిస్తే తీసుకునేది. కొందరు డబ్బింగ్ చెప్పి బయటకు వచ్చినాక క్షమించాలి సార్ మీకు బ్యాలెన్స్ ఇవ్వలేకపోతున్నా అంటే ఓకే ఓకే తర్వాత చూద్దాం అనుకుంటే వెళ్ళిపోయేది, అడిగేది కాదు.
అంతే. ఆ!
మాకు ఇచ్చిన చెక్కులు బౌన్స్ అయిన ఎన్ని ఏ నుంచి విజయవాడ గుంటూరు దాకా కట్టొచ్చు తోరణాలు, అన్ని చెక్కులు బౌన్స్ అయినాయి.
ఆహా! <laughs>
మావి మేము ఎప్పుడు మీ చెక్ బౌన్స్ అయింది దానిలో. ఒక అతను అయితే నిన్ననే డబ్బింగ్ చెప్పించాడు, డబ్బులు అడిగితే సార్ నేను మా భార్య పుస్తకాలతో ఆడబెట్టి నేను డబ్బులు తెచ్చి సినిమా కంప్లీట్ చేస్తున్నా సార్, రిలీజ్ చేస్తున్నా సార్, ఏం చేయాలి సార్, బిజినెస్ కాలేదు సార్ అంటే ఏ వద్దొద్దు మీరేం ఫీల్ కాకండి అని వెళ్ళిపోయినా నేను.
హ్మ్.
పొద్దున్నే వచ్చి ఇంట్లో ఉన్నాడట. మీకోసం ఎవరో వచ్చిండో రోజు, ఎవరంటే ఎవరో ప్రొడ్యూసర్ అట. ఏంటండి అని అంటే, సార్ క్షమించాలి మీరు నాకు డేట్స్ ఇవ్వాలి సార్. అదేంటి నిన్ననేగా డబ్బింగ్ అయిపోయింది అంటే, ఒక ఆఫర్ వచ్చింది సార్ నాకు, అందుకే మీరు మీ డేట్లు కావాలి నాకు, ఆ రోజులు ఇవ్వండి సార్ చాలు, ఇగో అడ్వాన్స్ కవర్. నిన్న నిన్న డబ్బులు అనొచ్చుగా అనలే, ఇగోండి సార్ ఈ సినిమా అడ్వాన్స్ అన్నాడు.
హ్మ్.
ఓకే thank you అన్న. డోర్ దాకా పోయిండు, బయటికి వచ్చి అక్కడ వెనక్కి తిరిగి, మీరు మహానుభావులు సార్, చల్లగా ఉండాలి, మీరు నిన్నటి డబ్బులు అడుగుతారేమోనని భయంతో వచ్చాను సార్, నేను అడిగితే ఏదో ఒకటి చెప్పుదాం అనుకున్నా సార్, కానీ అసలు మీరు ఆ టాపికే ఎత్తలేదు, మీరు మహానుభావులు సార్ అన్నాడు.
ఈ ముక్క జాలయ్య నాకు డబ్బులు కాదు, నువ్వు మళ్ళా సినిమా తీస్తానని వచ్చావు చూసావు.
హ్మ్.
నువ్వు ఒక మనిషి ఒక సినిమా తీస్తే రోజుకు రెండు మూడు వందల మంది బతుకుతారండి.
అవును. అంతే గదా!
ఇప్పుడు ఒక వంద రెండు వందల మంది జూనియర్ ఆర్టిస్టులు బతుకుతారు. ఇక్కడ ఈ సినిమాకు సంబంధించిన నటులు, వాళ్ళ అసిస్టెంట్లు, వాళ్ళ మేకప్ మ్యాన్లు బతుకుతారు.
హ్మ్.
డ్యాన్సర్లు డ్యాన్సర్లు డ్యాన్స్ మాస్టర్లు బతుకుతారు. ఫైటర్లు, ఫైట్ మాస్టర్లు బతుకుతారు. ఇప్పుడు ప్రొడక్షన్ డిపార్ట్మెంటు, అటు డైరెక్షన్ డిపార్ట్మెంటు, ఇంతమంది ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీరు అన్నం పెడతారండి నెల రెండు నెలలు. ఇలాంటి వాళ్ళు ప్రొడ్యూసర్లు అవుతూ ఉండాలి, సినిమాలు తీస్తూనే ఉండాలి. అందుకనే నేను మీరు అడ్వాన్స్ అనగానే తీసుకున్నాను అన్న. అట్లా ఇండస్ట్రీ బతకాలని ఆలోచించాలండి. కానీ
అదొకటే కాకుండా సార్, ఆ రోజుల్లో మానవ సంబంధాలు బలంగా ఉండేవి. వ్యక్తుల్ని పోగొట్టుకోదని.
నిజమండి, నిజం.
ఇవాళ ఏంటి సార్ రోజుకి ఐదు లక్షలు, పది లక్షలు ఇట్లా ఉన్నాయి కదా! పే పేమెంట్స్ అన్నీ అట్లున్నాయి.
అవును,
కానీ ఆహ్ గంటల ప్రకారం కదా సార్ ఇప్పుడు?
గంటల ప్రకారం ఉన్నాయి ఇప్పుడు, గంటలు.
హ్మ్.
నాకు అప్పట్లోనే నేను విన్నానండి, ఎన్టీ రామారావు గారు కానీ కృష్ణ గారు కానీ డబ్బులు ఇవ్వకపోతే ప్రొడ్యూసర్ని అడిగేవాళ్ళు గారట.
హ్మ్.
కృష్ణ గారికి ఒకసారి బ్యాడ్ పీరియడ్ వచ్చిందట. రోజు ఎన్నో సినిమాలు చేస్తూ, సంవత్సరానికి పన్నెండు పదిహేను సినిమాలు హీరోగా చేస్తూ, అందరి హీరోలు ఒకటి రెండు సినిమాలే చేసేది, ఈయన పన్నెండు సినిమాలు పదిహేను సినిమాలు చేసేవాడు కృష్ణ గారు.
హ్మ్.
అలాంటోడు అంటే డబ్బులు అడగడట, ఇస్తేనే తీసుకుంటాడట. అలాంటి ఆయనకు సినిమాలు లేకుంటే అయినాయి.
హ్మ్.
అలాంటి ఆయన ఆగిపోయిన సినిమాల ప్రొడ్యూసర్ల కాడికి పోయి ఎందుకు ఆగిపోయిందని తెలుసుకొని, ఎంత అయితే స్టార్ట్ అయిందని తెలుసుకొని డబ్బులు ఇచ్చి, నేను ఇస్తాను, నేను నేను తీస్తా మిగతా సినిమా అని తీసిపెట్టేవాడంట.
హ్మ్.
ఇవన్నీ విన్నాం.
అంత చేసి
అందుకని మాకిచ్చే గింతంత ఇవ్వకపోతే దానికి ఏదో రాద్ధాంతం చేసి అయినా అని వదిలేసి.
అసలు మీ ప్రయాణంలో మీరు కలిసిన దిగ్గజాలు, ఆ వ్యక్తులు ఇప్పుడు మిస్ అవుతారు కదా సార్ మీరు చాలా. అంటే ఇప్పుడు ఒక్కసారి కళ్ళ ముందు కాలం మారిపోయింది.
కనపడట్లే అలాంటి వాళ్ళు.
అదే కాలం మారింది తెలుస్తోంది. అంటే కలికాలం అంటారు కదా!
అయ్యయ్యయ్యో కొట్టొచ్చినట్టు కనపడుతుంది. నన్ను రమాప్రమని నేను అంటే మాతో పాటు కమెడియన్ అనుకొని అరే రమిగా అని పిలిచేది నేను. అరే రమిగా, అరే ఇటు రారా, ఎవడరా నువ్వు అని పిలిచేది నేను. బాబు మా కాలంలో ఇట్టుంది, మా సమ మా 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 కాలం మా సమ అదే మా పీరియడ్ ఏదో అనేది అనమాట.
హ్మ్.
ఏంటి ఊరికే మా కాలం మా కాలం అంటావు, నీకు ఆ కాలం కంటే ఎక్కువ డబ్బులు ఇస్తున్నారు కదా, ఇంకొకసారి అనవద్దు మా కాలం మా కాలం అని నేను కోప్పడ్డాను.
హ్మ్.
కోప్పడి ఒకరోజు మాట్లాడలా. కానీ ఆ తర్వాత నేను సినిమా యాక్టర్గా ఇటు మంత్రి అయిపోయి మంత్రి అయిపోయి మంత్రి ఎలక్షన్ చంద్రబాబు నాయుడు గారికి యాక్సిడెంట్ ఓడిపోయినాం కదా, గవర్నమెంట్ ఓడిపోయింది.
అవును అవును.
అప్పుడు ఒక సినిమా ఒప్పుకొని షూటింగ్కి పోతే నాకు అర్థమైందండి, రమాప్రభ కరెక్ట్, మీ కాలం కరెక్ట్, మా కాలం కరెక్ట్, ఈ కాలం ఏంటి ఇట్లుంది.
హ్మ్.
నాకు తేడా కనిపించేసిందండి.
హ్మ్.
షూటింగ్ దగ్గర ఎంత దరిద్రంగానంటే ఆర్టిస్టుకు విలువలేదు, అసలు షూటింగ్కు విలువలేదు, ఎవడి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అసలు ఆ కల్చర్ మొత్తం పోయి వీధి నా నాటకాలు వేస్తారు చూడండి, అట్లా కనిపించిందండి నాకు.
అవును.
రమాప్రభ you are correct అన్న అనుకున్న మనసులో.
హ్మ్. అవును.
అట్లా ఇప్పుడు మా పీరియడ్కి ఈ పీరియడ్కి కనపడుతుందండి క్లియర్గా.
హ్మ్. అవును.
మా అసలు మా సినిమా నాకు నాకు ప్రామిస్ చెప్తున్నా, పొద్దున మీతో మాట్లాడిన తర్వాత ఒక్కసారి ఎందుకో అట బ్యాక్ పోతే కోడి రామకృష్ణ గారు షూటింగ్కి వస్తే అదొక పిక్నిక్ స్పాట్లా కనపడేది. ఆయన వస్తుంటే ఆయన బట్టి అసిస్టెంట్లు అసిస్టెంట్లు నడుచుకుంటా అసలు ఎంత సరదాగా ఉండేది, ఎంత కలగా ఉండేది.
కళ కళ కళ.
ఆ తర్వాత అలాంటి కళ కనపడలేదే అని నాకు అనిపించింది.
హ్మ్.
ఎవడికి వాడే ఆ జబర్దస్త్ నుంచి వచ్చినవాడు వాడొకడు వీడొకడు వీడొకడు, మేము స్టార్స్ అని. కానీ మేము ఎప్పుడు అనుకోలేదే స్టార్స్ అని.
అవును.
ఏదో భగవంతుడు అవకాశం ఇచ్చాడు ఆర్టిస్ట్ అనుకునేదే తప్ప. వామ్మో ఇప్పుడు వాళ్ళను ఒక్కొక్కళ్ళు మెయింటెనెన్స్ అది కథ వ్యవహారం
ఇప్పుడు ఏముంది సార్, ఒక టీవీ షోలో కనిపిస్తేనే పెద్ద స్టార్లా ఫీల్ అయిపోతున్నారు. ఒక బిగ్ బాస్కి వస్తే ఎక్కడో అయిపోతున్నారు వాళ్ళు.
అయిపోతుంది,
తర్వాత వాళ్ళ ప్రొఫైలే మారిపోతుంది.
ప్రొఫైల్ మారిపోతుంది. సరే నవ్వుల పాలవుతున్నారు.
అవును.
అసలు
చూసారా సార్ నా బిగ్ బాస్ ఎప్పుడైనా?
అస్సలు చూడనండి నేను, అగెనిస్ట్ దానికి.
హ్మ్.
ఎందుకంటే కల్చర్కి అగెనిస్ట్ అని ఫీల్ అవుతాను నేను, సం సంస్కృతికి అగెనిస్ట్ అని ఫీల్ అవుతాను నేను.
అవును, కరెక్ట్. హ్మ్.
ఏంటి అది దాంట్లో కాపురాలు చేస్తున్నట్టుగా చూపించేటోళ్ళు, అలా నైట్లు పడుకుంటామట, పొద్దున్నే లేస్తారట. నాకెందుకో నచ్చలేదు, అసహజంగా.
హ్మ్. అసహజంగా అనిపిస్తుంది. అవును.